హలో హలో దోస్తులు, ఇదేంది వెరైటీగా ఉంది ఏంటిది అనుకుంటారు కదా. ఇది వచ్చేసి కొర్రమీను పట్టేది. దీంతో ఎలా పడతారు అనుకుంటారు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎలా ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పన్నెండు ఇంచుల సువ్వ తీసుకొని దీనికి మూడు బొడ్డెమ్మలు అతికించుకోవాలి. బొడ్డెమ్మలు ఎందుకంటే వాళ్ళ తాళం చుట్టుకోవడం కోసం, పై బొడ్డెమ్మలు ఏదన్నా సుత్త తీసుకొని రాయి తీసుకొని కొట్టడం కోసం భూమిలకు. ఇది వచ్చేసి భూమిలో కొట్టకు భూమిలో కూర్చోాలన్నట్టు. కూర్చున్న తర్వాత ఆ గాలం కొన్ని ఉంటాయి కదా, ఇది వచ్చేసి గాలం కొన్ని అండి. ఈ గాలం కొన్నికి బుడ్డ బరకన్నా కప్పన్న వచ్చి ఆ నీళ్ళలో వేస్తే వేయాలి ఫ్రెండ్స్. నీళ్ళలో వేస్తే అవి వచ్చేసి కొర్రమీను వచ్చి పడుతుంది అన్నట్టు. ఇది వచ్చేసి ఈ విధంగా తయారు చేసుకోవాలి. కట్టడం కూడా అలా కట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఒక ఐదు కొండలు చేసుకున్నాం ఫ్రెండ్స్ మేము. ఐదు కొండలు వేసుకొని ఐదు కొండలతో చేపలు పట్టుకున్నాం. ఓకే, నా వీడియోస్ కూడా మీకు ఏమైనా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, మరి ఇంతమందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఒక మేము వచ్చేసి ఇగో ఇది బావిలో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బావి. ఈ బావిలో కొరమేలు ఉన్నాయి, మేము వేసి పట్టినాం ఫ్రెండ్స్. కొరమేను పట్టినాం ఫ్రెండ్స్. కొండ ఐదు కొండలకు వచ్చేసినాం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.